హాయ్ అండి, ఈరోజు గాయత్రి దేవాలయానికి పోయినాము. గజస్తంభము ఇగో ఈ విధంగా ఉంటుంది గుడికి. లోపల మంచిగా గాయత్రి దేవాలయం మొత్తం ఎట్లుందో మీకు చూపిస్తాను. గాయత్రి అమ్మవారు, స్వామివారు అలంకరణ రోజు ఈ విధంగా చేస్తారు. ఇంకా అలంకరణ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ విధంగా అయితే ఉంది. నందీశ్వరుడు, నందీశ్వర ఎదురంగా శివలింగము, శివలింగం అయితే అట్లా ప్రతిష్ఠించారు. సుబ్రహ్మణ్య స్వామి గుడి. సుబ్రహ్మణ్య స్వామికి చాలా మంచిగా పూజలు చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇది చూడండి. చాలా చక్కగా దేవుని అలంకరించారు. బయట ఒక సుబ్రహ్మణ్య స్వామికి కూడా పూజలు చేస్తారు. పక్కన చండీమాత అమ్మవారి ఆలయం కూడా ఉంది పక్కన. ఈ ముగ్గురు దేవతలను అయితే ప్రతిష్ఠించుకున్నారు. గాయత్రి దేవాలయం మొత్తం చండీమాత అమ్మవారు. గాయత్రి దేవాలయం మొత్తం మొత్తం అట్లా నవగ్రహాలది గుడి, గాయత్రి దేవాలయం, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, చండీమాత దేవాలయాన్ని. ఇక్కడ తొమ్మిది ప్రతిమలను పెట్టారు సుబ్రహ్మణ్య స్వాములను. తొమ్మిది స్వాములకు పసుపు కుంకుమ వేసి మేమైతే దండం పెట్టుకున్నాము. ప్రతి దేవుడికి పసుపు కుంకుమ పూలు అక్షంతలు వేసి దండం పెట్టుకొని దీపం పెట్టి అగరవత్తులు ముట్టించి అయితే మేము దండం పెట్టుకున్నాం. మా ఇంటి పక్క అత్తమ్మ వాళ్ళతో అయితే వెళ్ళిన నేను. చాలా చక్కగా ప్రతి సంవత్సరం పోతా నేను గుడికి. ఈ సంవత్సరం నేనైతే వాళ్ళతో పోయాను. చక్కగా గుడి దర్శనం అయితే చేసుకున్నాను. అమ్మవారి దర్శనము, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకున్నాము. ఇక దర్శనం అయిపోయినాక ఇక బయలుదేరినాము గుట్ట పై నుండి కిందికి. మా అత్తమ్మ వాళ్ళందరితో ఒక వీడియో తీయాలనుకున్న తీసాను. గుట్ట పై నుండి బయటకు వచ్చినాము. ఇక కిందికి దిగుతాను పైనుండి కిందికి. ఇక దిగేటప్పుడు మీకు చూద్దామని తీసిన. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.